అలాగే ఇంకొక సంతోషకరమైనటువంటి విషయం, ఈ నెల ఏడో తేదీ అంటే ఆదివారం రోజు సాయంత్రము ఎన్ని గంటలకనేది మళ్ళీ చెప్తా. మన నియోజకవర్గంలోని దొనకొండ అడ్డ రోడ్డుకు జగనన్న జగనన్న మీటింగ్ ఉన్నింది. మన దొనకొండ అడ్డ రోడ్డులో ఏడో తేదీ ఆదివారం సాయంత్రంగా జగనన్న మీటింగ్ ఉన్నింది. అందరూ సంసిద్ధమై సంసిద్ధమై ఏది యుద్ధ మేమంతా సిద్ధం మేమంతా సిద్ధం అనేటువంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా జగనన్నను జగనన్నకు అండగా ఉంటూ భాస్కర్ రెడ్డి అన్నను నన్ను ఆశీర్వదిస్తూ ప్రతి ఒక్కరు కూడా అందులో భాగస్వాములు కావాలని గ్రామంలో ఉన్నటువంటి మన వాళ్ళందరికీ కూడా తెలియపరిచి వాళ్ళందరూ వచ్చే విధంగా మీరు కార్యాచరణ రూపొందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.